ప్రపంచ టెలివిజన్ దినోత్సవం పురస్కరించుకొని టెలివిజన్ డే వేడుకలను ongole పట్టణంలో ఘనంగా నిర్వహించారు. Ongole electronics development association, Ongole electrical and electronic workers union సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన టెలివిజన్ డే వేడుకల్లో పలువురు టీవీ మెకానిక్లు పాల్గొన్నారు. ముందుగా టెలివిజన్ రూపకర్త జాన్ లూగీ బెయిర్డ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రపంచ టెలివిజన్ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. ముందుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం జరిగిన సమావేశంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ అందరికీ సమాచారం అందించాలని నాడు జాన్ లూగీ బెయిర్డ్ టెలివిజన్ సృష్టించడం జరిగిందని అన్నారు. టెలివిజన్ వృత్తిని నమ్ముకుని నేటికి అనేక మంది ఈ రంగంలో కొనసాగుతున్నారని అన్నారు. అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ కోనంకి చిరంజీవి మాట్లాడుతూ మెకానిక్లు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు అని అన్నారు. అనేక సంవత్సరాలుగా తమకు ఎలక్ట్రానిక్ కాంప్లెక్స్ను నిర్మించాలని ప్రజాప్రతినిధులను కోరడం జరిగిందని అన్నారు. 50 ఏళ్ల వయసు దాటిన మెకానిక్లకు సామాజిక భద్రతా పింఛన్లు ఇప్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు గంటేనపల్లి శ్రీనివాసరావు, అసోసియేషన్ అధ్యక్షులు నరసింహరాజు, హుస్సేన్ బాషా, జయరాజు, శేఖర్, బుజ్జి తదితర అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఒకటి ఇప్పి
ప్రపంచ టెలివిజన్ డే,
వెనకరా.
ప్రపంచ టెలివిజన్ డే, వర్కర్స్ ఐక్యత, మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత.
కానీ అన్నా.
అగ్గిపెట్టుందా?
నెక్స్ట్ తదుపరి
చేయబెట్టు బాబు, చేయబెట్టు.
శేఖర్ గారు
మెకానిక్ సోదరులందరూ ఫోటోకి పూల ద్వారా వాళ్ళ సంఘీభావం తెలియవలసిందిగా తెలియజేస్తుంది. వర్ధిల్లాలి టీవీ మెకానికల్ ఐక్యత, వర్ధిల్లాలి టీవీ మెకానికల్ ఐక్యత, వర్ధిల్లాలి వరల్డ్ ప్రపంచ దినోత్సవం, వర్ధిల్లాలి వరల్డ్ ప్రపంచ దినోత్సవం.
అందరికీ స్వాగతం. ఇప్పుడు శ్రీనివాసరావు గారు CITU తరఫున, అదేవిధంగా బారాలి సుబ్బారావు గారు కేకును కట్ చేసి మన కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. దయచేసి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. సభ్యులందరూ తమ తమ సీట్లు ఆసీనులైతే తదుపరి కార్యక్రమాన్ని తొందరగా ముగించుకోవచ్చు. గట్టిగా క్లాప్స్ కొట్టండి. వర్ధిల్లాలి టెలివిజన్ డే, వర్ధిల్లాలి టెలివిజన్ డే. వర్కర్స్ ఐక్యత, టీవీ వర్కర్స్ ఐక్యత, టీవీ వర్కర్స్ ఐక్యత. ఒకళ్ళొకరు షేర్ చేసుకోండి. ముందు ఐక్యత, టీవీ మెకానికల్ ఐక్యత. ఒకళ్ళకొకళ్ళు షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటా టెలివిజన్ డేని పురస్కరించుకోండి. Thank you very much, thank you very much, all of you, thank you very much. చేతులు పైకెత్తండి. అని కూడా ఆయన గతంలో ఫీల్డ్లో ఉన్నారు. ఆయనకి ఈరోజు లేచి కొంచెం క్లాప్స్ కొడితే ఆయన సీనియర్ మోస్ట్ టెక్నీషియన్ గారికి కవర్ ఉంది, కవర్ ఇచ్చాను, విడిపూలు కవర్ ఇదిగోండి సార్. మన గౌరవనీయులైనటువంటి శివ గారు గురించి తెలియని వాళ్ళకి ఒక్క రెండు మాటలండి. ఈయన ట్రాన్సిస్టర్ రేడియో, వాల్వ్ రేడియో ఉన్న దగ్గర నుంచి ఈయన ఫీల్డ్లో ఉన్నారు.
ఈరోజు Ongole electrical and electronic association ఆధ్వర్యంలో టీవీని కనిపెట్టిన జాన్ రోయిడ్ బేర్డ్ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఆయన పేరు మీద పెద్ద స్థాయిలో బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ నందు ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఆ మహానుభావుడు టీవీ కనిపెట్టిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అందరికీ సమాచారం అందే విధంగా వార్తలు, వినోదం, సాంకేతికం కూడా పరిజ్ఞానాన్ని పెంచడానికి ఈ టీవీ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. టీవీ మెకానికలుగా, టీవీ సేల్స్ చేసేవాళ్ళుగా ఎంతోమంది దీని మీద జీవనోపాధి పొందుతున్నారు. ఇవాళ టీవీ టెక్నీషియన్స్ ఈరోజు ఆ మహానుభావుడి పేరు మీద ఉత్సవాలు జరుపుకొని కేక్ కట్ చేసి ఘనంగా ఒక పండగలాగా జరుపుకోవడం అనేది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మన అసోసియేషన్ తరపున వస్తుంది. కానీ ఇవాళ టెక్నీషియన్స్ సంబంధించి ఎన్నో సమస్యలు ఇవాళ సమాజంలో ఉన్నాయి. ఇవాళ ఎన్నికైన ప్రజాప్రతినిధులు టెక్నీషియన్కి అవసరమైన కాంప్లెక్స్ నిర్మాణం కానీ, వాళ్ళ యొక్క ఎక్కువ కాలం పనిచేయలేరు కాబట్టి 50 సంవత్సరాలకే పెన్షన్ వచ్చే విధంగా ఉండాలని, వాళ్ళ కుటుంబానికి ఆరోగ్య బీమా రావాలని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని గతంలో చాలామందికి చెప్పున్నాం. కొత్త ప్రభుత్వం ఈ యొక్క మా యొక్క కోరికలు నెరవేరుస్తూని ఆశలో ఉన్నాం. కావున ఇవన్నీ సమస్య పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో మన ongole శాసనసభ్యులు జనార్దన్ కలిసి మా యొక్క సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామని తెలియజేస్తూ, టెలివిజన్ డే సందర్భంగా prakasham జిల్లా ప్రజానీకానికి అందరికీ మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రపంచ టెలివిజన్ దినోత్సవ సందర్భంగా అందరికీ prakasham జిల్లా రాష్ట్రంలో నుండి టెలివిజన్ మెకానికల్కి అందరికి కూడా సిఐటి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు టెక్నాలజీ ఏ విధంగా పోయింది అనేది మనం అర్థమవుతా ఉంది. ఏఐ టెక్నాలజీ అనేది ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి ముందుకు వచ్చిన అంశం కనపడతా ఉంది. అలాంటి టెక్నాలజీ రంగంలో మన మెకానిక్లు అందరూ పనిచేయడం చాలా సంతోషకరం. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ టెక్నాలజీ ఎలా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయట్లో చాలా వెనకబడతా ఉన్నాయని చెప్పి అనుకుంటా ఉన్నాం. వీళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు లేని పరిస్థితి కనబడతా ఉంది. అలాగే 50 సంవత్సరాల తర్వాత పనిచేయలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. అలాగే వాళ్ళ పిల్లలకు కానీ లేకపోతే ఇతర వైద్య సౌకర్యం కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ కల్పించాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఒకే విధంగా పనిచేసుకునేట్టు కాంప్లెక్స్ కూడా ఒకటి ఏర్పాటు చేసి టూల్ కిట్స్ కూడా చాలా తక్కువ ధరకే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువల్ల ఇలాంటి విషయాల మీద రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఆ సమస్యల్ని చర్చకి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజు ప్రపంచ దినోత్సవ సందర్భంగా టెలివిజన్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పి వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రపంచ టెలివిజన్ డే దినోత్సవ సందర్భంగా మా మెకానిక్ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. గతంలో ప్రకృతి వైపరీత్యాల్లో అంటే కరోనా టైంలో మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కానీ అప్పటి ప్రభుత్వాలు మేము ప్రభుత్వాలను ఏ విధంగా కోరినా కూడా సహాయ సహకారాలు అందించలేకపోయారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు మా పరిస్థితిని గమనించి మాకు మా వర్కర్స్ అందరికీ మెకానిక్లకి సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా పెద్దలు సుబ్బారావు గారు చెప్పినట్టుగా మాకు 50 సంవత్సరాలకి వర్క్లో మేము చేసే వృత్తిలో దృష్టి లోపం వస్తుంది, అందరూ పని చేసుకోలేరు కనుక మాకు 50 సంవత్సరాలకి ప్రభుత్వం పింఛన్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎంతోమంది వర్కర్లకి సొంత గృహాలు లేకుండా ఎంతో ఇబ్బందులు పాలవుతున్నారు. వాళ్ళకి ఇల్లును ఏర్పాటు చేయవలసిందిగా కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా గతంలో మేమందరం కూడా ఎలక్ట్రానిక్స్ కాంప్లెక్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి గత ప్రభుత్వాలను కోరాము. కానీ ఎవరు మా మొరను ఆలకించలేదు. ఇప్పుడు ప్రభుత్వాలకి అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల జనార్దన్ గారికి కూడా తెలియపరుస్తున్నాం. గతంలో ఆయనకి తెలియపరిచాం, ongole ఎలక్ట్రానిక్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయమని. ఆయన గతంలో మాకు మాట కూడా ఇచ్చి ఉన్నారు. అదే విషయాన్ని ఒకసారి ఆయనకి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మాకు ఇన్సూరెన్సులు ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం నుంచి అందే విధంగా చూడాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతూ, మళ్ళీ ఒకసారి ఈ ప్రపంచ టెలివిజన్ డే సందర్భంగా మా మెకానిక్ సోదరులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా సమస్యలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్న ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
నేను prakasham జిల్లా ఏఐటియు జిల్లా అధ్యక్షుడినండి. ఈరోజు ప్రపంచ టెలివిజన్ డే సందర్భంగా మనకి టెలివిజన్ రూపకర్తగా జాన్ లోగి బయర్డ్ గారిని స్మరించుకుంటున్నామండి. ఈరోజు ఆయన చేసిన ఆ టెలివిజన్ వల్ల చాలామంది, చాలా కుటుంబాలు ఈరోజు వృత్తిగా స్వీకరించి రకరకాల స్పేర్ పార్ట్ల్లో కానీ, సేల్స్లో కానీ, సర్వీస్లో కానీ ఒక ఆధారంగా చేసుకుని జీవిస్తున్నారండి. అట్లాంటి అతన్ని మనం స్మరించుకోవటం వల్ల అతనికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుందండి. అదేవిధంగా మా టెక్నీషియన్ల సోదరులందరికీ చాలామందికి చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ రకరకాల కార్యక్రమాల్లో గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ ఎవరు మనల్ని పట్టించుకోవటం లేదు. ఇక నుంచైనా కొత్త గవర్నమెంట్ అయినా కానీ మా సమస్యల్ని స్వీకరించి మాకేదన్నా తగిన సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన తోటి టెక్నీషియన్ సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపు.